Welcome to Abhi Foods. ఈరోజు మనం అంజీర్తో రెండు రకాల Milk Shakes తయారీ విధానాన్ని చూద్దాము. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా దీన్ని తీసుకోవచ్చు. ముందుగా మనం అంజీర్ కిష్మిష్తో ఒక మిల్క్ షేక్ని చూద్దాము. అంజీర్ని, కిష్మిష్ని, జీడిపప్పుని, బాదం పప్పు. మీరు కావాలంటే ఇవన్నీ నానబెట్టుకుంటే ఇంకా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. పాలల్లో ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకొని మీరు గ్రైండ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా పేస్ట్ లాగా కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ చేసుకున్న తర్వాత మనం కావలసిన క్వాంటిటీ అంత పాలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంత హెల్దీ అయిన ఈ మిల్క్ షేక్ని తప్పకుండా మీరు ట్రై చేయండి. అలానే అంజీర్తో ఇంకొక రకమైన మిల్క్ షేక్ని చూద్దాము. అంజీర్ని 1 అవర్ ముందు కొన్ని పాలు పోసి నానబెట్టుకోండి. 1 అవర్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు, dates, ఖర్జూర పళ్ళు అంటాం కదండి, వాటి గింజలు తీసి వేసుకోండి. లేదా అలా పండులాగా వేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా వేసుకోవచ్చు. అలానే మనం నానబెట్టుకున్న అంజీర్ని వేసుకోండి. ఇది బాగా స్మూత్ పేస్ట్ అయినేటట్లు గ్రైండ్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ మనకు కావాల్సిన మిల్క్ షేక్ని తయారు చేసుకుందాము. ఇలా అంజీర్తో రెండు రకాలైన మిల్క్ షేక్ తయారు చేసుకొని మీరు కూడా మీ పిల్లలకి, పెద్దలకి టేస్ట్ చూపియండి. అంజీర్ మనకి చాలా మంచిదండి మనం తీసుకోవడం. తప్పకుండా మీరు కూడా అంజీర్తో ఈ మిల్క్ షేక్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో, మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ కొలీగ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్కి కొత్త అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.